అవును స్వామి, చెప్పు చెప్పు
తండ్రి, నువ్వు చేయాల్సింది నీ పూజ మెచ్చుకొని, నీ భక్తి మెచ్చుకొని నువ్వు కావాలనే నేను కోరుకున్న తండ్రి.
స్వామి. తప్పకుండా స్వామి, తప్పకుండా స్వామి.
నైనా నా గుడి నిర్మాణంలో తండ్రి ఎటువంటి ఆటంకాలు రాకుండా తండ్రి వ్యక్తులు నానా విధాలుగా నేను సెలవు చెప్పుకుంటున్న తండ్రి,
చూడు స్వామి, చూడు స్వామి, నీ సహకారం ఉంటే ఏదైనా చేస్తాం
నీ మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా నా దైవ అనుగ్రహంతోని తండ్రి నేనున్నాను, నా సేవ చేస్తున్నదైనా.
స్వామి. స్వామి స్వామి చెప్పు. తప్పకుండా స్వామి.
అదే రీతిలో పక్కన వ్యక్తులు ఏది చేసినా నేను ఒప్పుకోను తండ్రి.
స్వామి చూడు స్వామి, నువ్వే చూడు, ఎవరేం చేసేది
ఎన్ని విధాలుగా జరుగుతున్నాయో నాకు తెలుసు తండ్రి.
చేయి స్వామి. నీ శక్తి చూపించు, చూపించి అరాచకాలు అరికట్టించు.
కానీ తమ్ముడా, తమ్ముడా, నేను నువ్వు కావాలనే కోరుకున్నా, నీ సాయశక్తులు నువ్వు చేసేదానికి తండ్రి నిన్ను నేను ముందుకు నడిపించుకునే బాధ్యత నాది.
చెప్పు. తప్పకుండా స్వామి, తప్పకుండా స్వామి,
నీ అడుగు జాడల్లోనే ముందుకు నడిపించే బాధ్యత నాది అని నా స్వామి కోరుకుంటుండు.
తప్పకుండా, తప్పకుండా స్వామి.
ఒకళ్ళతో నాకొద్దు తండ్రి, నేను కావాలని వచ్చిన రోజే నిన్ను నేను కావాలని కోరుకున్న తండ్రి, నీ నిర్ణయాలతోనే ముందుకు నడిపించుకుంటా నేను.
నేను స్వామి నీ మాట కోసం, నీ మాటకే గుడి కట్టిస్తున్నా స్వామి. నేను నీ మాట కోసమే వచ్చి గుడి కట్టిస్తున్నా. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొంటా, ఏం ఇబ్బంది ఏం లేదు స్వామి. నీ ఆశీర్వాదం ఉంటే ఈ గుడి ఈ 2026 కల్లా కట్టి యావత్ భారతదేశానికి అప్పచెప్తా గుడిని.
ఒప్పచెప్పాల తండ్రి, నువ్వు కావాలనే నిన్ను నేను ఎంచుకుంది కూడా నీ రీతిలోనైతే నన్ను నిలబెట్టుకుంటావని.
తప్పకుండా స్వామి, తప్పకుండా స్వామి, తప్పకుండా, తప్పకుండా స్వామి.
నైనా కోట్ల మంది ఉన్నప్పుడు నువ్వు కావాలని ఎందుకు కోరుకున్నా? నేను నీ చేతులతో నేను ఇక్కడ గుడి నిర్మాణం కట్టియాలి అనే ఆశతోనే తండ్రి.
నీ తప్పకుండా, తప్పకుండా స్వామి, తప్పకుండా
అదే కాకుండా ఇక్కడ జరిగే వాటికి గుడి నిర్మాణంలో నిర్మాణం అయిన తర్వాత ఇవన్నీ పాటించాలి కానీ అప్పుడు దాకా వద్దు అనే ఆలోచనలు పెడుతుండ్రు.
స్వామి, స్వామి తప్పకుండా.
అట్లా పెడితే నేను ఒప్పుకోను.
లేదు స్వామి, లేదు.
కానీ తండ్రి నెలసరి వచ్చే తల్లులు ఒక్కటి గర్భాలయంలోకి రానియద్దు తండ్రులారా, మీరు చేయాల్సింది.
సరే స్వామి, సరే సరే సరే
నా స్వామి ఒళ్ళు మంటలతో అల్లాడిపోతుండు.
స్వామి, తప్పకుండా, తప్పకుండా పాటిస్తా, తప్పకుండా పాటిస్తాను. శాంతించు స్వామి, తప్పకుండా పాటిస్తా. శాంతించు స్వామి, శాంతించు
లక్ష్మీ ఆజ్ఞను కూడా తండ్రి
స్వామి, తప్పకుండా పాటిస్తా స్వామి, తప్పకుండా,
ముందుకు నడిపించే బాధ్యత నాది.
తప్పకుండా నడిపించు స్వామి.
ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉగ్ర రూపం చూపించి నా దగ్గర ఎవరైతే నష్టాలు జరిపించారో వాళ్ళకి నష్టం జరిపించిన కూడా జరిపిస్తున్నా ఉగ్ర రూపం చూపించి
సరే స్వామి, చేపి స్వామి, నువ్వు చేయి స్వామి, నువ్వు చేస్తేనే మంచిది కదా. ఇంకొకటి తప్పు చేయకుండా ఉంటాడు
తెలుసుకున్నారు కొంతవరకే, ఇంకా కొన్ని ఉన్నాయి బయట, నేను తర్వాత పెట్టుకొని వాళ్ళని ఏ రీతిగా ఉగ్ర రూపం చూపించాలో నాకు తెలుసు తండ్రి.
స్వామి. చేయి స్వామి, తప్పకుండా, తప్పకుండా నీ కోరిక తీర్చేటట్టుగా మేము గుడి కట్టిస్తాం. నీ పని నువ్వు చేయి, మా పని మేము చేసుకుంటాం స్వామి.
మీకు శక్తిని ప్రసాదించుతా, ధైర్యాన్ని ప్రసాదించుతా.
శాంతించు. ఇవ్వు స్వామి, అంతకన్నా నాకు కావాల్సింది ఏం లేదు.
జై బాల ఉగ్ర నరసింహ స్వామికే, లక్ష్మీ నరసింహ స్వామికే, ఉగ్ర నరసింహ స్వామికే, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, ఓ పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర గోవింద గోవింద, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే, రాజలక్ష్మమ్మ వారికే, చెంచులక్ష్మమ్మ వారికే, గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం హరి ఓం హరి ఓం. ఒక్కసారి ప్రాణాయామం చేయండి మీరందరూ ఒక్కసారి. పరమేశ్వర ముద్దిస్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణుపరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య గోత్రోద్భవస్య కలంకుల గోత్రోద్భవస్య జగన్నాథరావు నామధేయస్య సహకుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః మొగరాజుల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య తులసమ్మ నామధేయస్య భవ గోత్రం
పీపాళ్ళ గోత్రం బాబురావు లీలావతి శ్రీహరి సాహితీ.
కృపాల గోత్రోద్భవస్య బాబురావు నామధేయస్య లీలావతి నామధేయస్య శ్రీహరి నామధేయస్య సాహితీ నామధేయస్య సహకుటుంబానాం ఒక్కసారి నమస్కారం చేసుకొని మీ మనసులో అటువంటి కోరికని ఒక్కసారి కోరుకొని శ్రీమాన్ శ్రీమత సహకుటుంబానాం క్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయారోగ్యేశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఓం ఓం శ్రియః కాంతాయ కళ్యాణ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం శతమానం భవతిష్యేవేంద్రియే ప్రతిష్టతి లక్ష్మీనారసింహానుగ్రహ ప్రసాద సిద్ధి పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి భవతి. సార్ మీరు తెచ్చిన.